ఓం కాశీ విశ్వేశ్వరాయ నమో నమః. హలో అండి, welcome to my channel Kalyaniatkashi. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కాశీలోని పురాతన ప్రదేశాల్లో ఒకటైన లోలార్క్ కుండని అయితే మీకు చూపించబోతున్నానండి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా చరిత్ర ఉందండి ఈ టెంపుల్ కూడా. కాశీలోని ప్రతి ఒక్క టెంపుల్ కూడా చాలా ఉన్నతమైన చరిత్ర ఉంటుందని మీ అందరికీ తెలుసు కదండి. తమ్నేల్లో చూపించినట్టుగా కాశీకి సూర్యభగవానుడు ఎందుకు వచ్చాడో ఈ వీడియోలో పూర్తి చరిత్రనైతే మీకు చెప్పబోతున్నానండి. భూమిపై పూర్వం అరవై సంవత్సరాల క్రితం అయితే తీవ్రమైన కరువు అయితే ఏర్పడిందటండి. సో తీ ఆ కరువును నియంత్రించడానికైతే ఒక ఋషిని అయితే ఎంచుకున్నాడటండి బ్రహ్మదేవుడు. ఋషికే ఎందుకు ఇచ్చాడు అని మీకు డౌట్ రావచ్చండి. అయితే దేవతలందరికీ వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తారు కదా, అందుకని చెప్పేసి ఋషికైతే ఆ బాధ్యతని అప్పగించాడట. అప్పుడైతే ఆ ఋషి ఆ కరువునైతే నియంత్రిస్తాడట అండి. అలాగే నెక్స్ట్ ఏం చేస్తాడట అంటే ఆ దేవతలందరినీ భూమి వదిలిపెట్టి పోవాలని చెప్పేసి ఆదేశిస్తాడట అండి. సో శివుడు కూడా మొత్తం కాశీని అయితే వదిలిపెట్టి వెళ్ళిపోతారండి అందరూ కూడా, శివునితో సహా. సో నెక్స్ట్ ఏం జరుగుతుందంటే, కానీ శివయ్యకు మాత్రం కాశీకి రావాలని అయితే కోరిక పుడుతుందట అండి. అందుకని శివయ్య అరవై నాలుగు దేవతలను అయితే భూమిపైకి వెళ్ళి ఆ రాజు యొక్క పాలన అయితే భంగపరచమని ఆదేశిస్తాడట అండి. సో అందుకని చెప్పేసి ఆ అరవై నాలుగు దేవతలు అయితే భూమిపైకి వచ్చేసి వివిధ వేషాలు ధరించి ఆ రాజు యొక్క పాలన అనేది భంగపరచాలని శతవిధాలుగా ప్రయత్నిస్తారటండి. కానీ విఫలమైపోతారటండి, వాళ్ళ వల్ల కాలేదండి. అందుకని చెప్పేసి కాశీలోనే ఉండిపోతారటండి. ఆ పరమశివుడు పంపిన దేవతలు ఎన్నటికీ రాకపోయేసరికి సూర్యుని వైపు అయితే చూస్తాడటండి పరమశివుడు. సూర్యుని అయితే కోరుతాడటండి భూమిపైకి వెళ్ళి కాశీలోని ఆ రాజు యొక్క పాలన అయితే భంగపరచమని. అప్పుడు సూర్యుడు కాశీ వైపు చూడగానే ఒక నూతన ఉత్సాహంతో కాశీ వైభవాన్ని చూడగానే వణికిపోతాడటండి. అందుకని చెప్పేసి లోలార్కాదిత్యుడు అనగా వణుకుతున్న సూర్యుడు అని అర్థమటండి అని కాశీఖండంలో చెబుతారండి. కాశీకి వచ్చిన సూర్యుడు కూడా ఆ రాజు యొక్క పాలన భంగపరచడంలో విఫలమైపోతాడండి. తన యొక్క వైఫల్యానికి సిగ్గుపడి అలాగే కాశీ పట్ల ఆకర్షితుడైన సూర్యుడు తనను తాను పన్నెండు భాగాలుగానైతే డివైడ్ చేసుకుంటాడటండి. ఆ పన్నెండు భాగాలే కాశీలో ద్వాదశ ఆదిత్య రూపంలో ఉన్నాయండి. ఈ ద్వాదశ ఆదిత్యుల్లో మొదటి వారండి లోలార్కాదిత్యుడు అండి. కాశీలోని పన్నెండు ఆదిత్యులు అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. లోలార్కాదిత్యుడు, విమలాదిత్యుడు, సాంబాదిత్యుడు, ఉత్తరార్కాదిత్యుడు, కేశవాదిత్యుడు, కకోలకాదిత్యుడు, అరుణాదిత్యుడు, మయూకాదిత్యుడు, యమాదిత్యుడు, గంగాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, ద్రుపదాదిత్యుడు అండి. ఇప్పుడు అర్థమైంది కదండి కాశీకి సూర్యభగవానుడు ఎందుకు వచ్చాడు. ఇప్పుడు చూస్తున్నారుగా, ఇదంతా కూడా లోలార్కాదిత్య కుండం అండి. లోలార్కుండ్ అంటారండి. ఇక్కడైతే స్నానం చేస్తే సంతానం కలుగుతుందని చెబుతుంటారండి. ఇక్కడున్న నీటికైతే సంతానోత్పత్తిని కలుగజేసే శక్తులు ఉన్నాయన్నట్టు ఇక్కడి ప్రజలైతే నమ్ముతారండి. స్టార్టింగ్ వీడియోలో మీరైతే చూడొచ్చండి, రోడ్డుకి ఇరువైపులానైతే స్టిక్స్ని అయితే తవ్వి పెడతారండి. ఆ స్టిక్స్ మధ్యలోని లైన్ అయితే పట్టాలండి. దాదాపు మూడు కిలోమీటర్లు అయితే ఆ స్టిక్స్ మనకైతే కనిపిస్తాయండి. నేను లాస్ట్ ఇయర్ అయితే చూసానండి, చాలామంది జనం అయితే అక్కడ లైన్ కట్టడం నాకు అర్థం కాలేదు, నాకు ఇది ఇప్పుడైతే అర్థమైందండి.
ఇక్కడ కుండికి మూడు వైపులనైతే మెట్లయితే ఉంటాయండి. చూస్తున్నారుగా, మెట్లు అయితే నిటారుగా ఉన్నాయండి. కొడుకు పుట్టాలంటే ఈ కుండంలో మునిగితే పుడతారని అయితే ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారండి. అలాగే కొడుకు పుట్టితే నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చి తలనీలాలు అయితే సమర్పిస్తారట అండి. ఈ టెంపుల్ అయితే తులసి ఘాటికి అస్సి ఘాటికి మధ్యలోనైతే ఉంటుందండి. ఈ టెంపుల్ అయితే మన ఆశ్రమానికి ఓన్లీ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. పది నిమిషాల్లోనైతే మనం గుడికైతే చేరుకోవచ్చండి. ఈసారి కాశీకి వస్తే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్ని అయితే మీరు దర్శించుకోండి. అలాగే ఈ పన్నెండు ద్వాదశ ఆదిత్యనైతే మీకైతే ఖచ్చితంగా నా ముందు వీడియోని అయితే చూపిస్తానండి, తప్పకుండా చూడండి. చూసిన వారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మంచి కంటెంట్ ఇస్తున్నాను కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే గుడి వెనుక భాగం నుండి అయితే మనం వెళ్ళాలండి. ఇప్పుడు దీన్ని అక్కడికైతే వెళ్తున్నానండి. అలాగే ఈ కుండంలో స్నానం చేసి అక్కడున్న ఆ సూర్యభగవాన్ని దర్శించుకోవాలటండి. అప్పుడైతే సంతానం కలుగుతుందని అంటూ ఉంటారండి. నేనైతే ఇక్కడ వాళ్ళని అడిగానండి, వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళకైతే సంతానం కలిగిందటండి. అందుకని చెప్పేసి తలనీలాలు అయితే సమర్పించడానికి అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టెంపుల్కి ముందు భాగం అండి. లోలార్కేశ్వర్ మహాదేవ్ మందిర్కి ముందు భాగం అండి. అండ్ లెఫ్ట్ సైడ్లో అంటే ఆ శివయ్యకు ఎదురుగానైతే ఈ కుండనైతే మనం చూడవచ్చండి. ఇప్పుడైతే నేనైతే ఈ వెనుక భాగం నుండి అయితే నీకు ఇంతకుముందు అయితే చూపించాను కదండి మీకు, ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. అక్కడైతే కొంతమంది ప్రజలు అయితే అంటే ఇక్కడ యూపీ బనారస్ వాళ్ళేనటండి, అడిగానండి నేను. వాళ్ళందరూ అయితే అక్కడ కుండలంలో స్నానం చేసేసి ఇక్కడికి వచ్చి అయితే వంటలు చేస్తున్నారండి, ప్రసాదాలు నైవేద్యాలు అయితే చేస్తున్నారండి. అయితే వాళ్ళకైతే సంతానం కలిగిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసి తలనీలాలు సమర్పించి స్నానం చేసి నైవేద్యాలు అన్నీ కూడా చేసి స్వామివారికి అయితే సమర్పించి ఒక నిద్ర చేసి అయితే వెళ్తారటండి. ఇక్కడ ఒక బావి అంటే కూపాన్ని అయితే మనం చూడవచ్చండి. చూస్తున్నారు ఇదంతా కూడా కూపం అండి. ఈ కూపానికి లోలార్కుండుకైతే చూస్తున్నారుగా సొరంగ మార్గం అయితే ఉందండి. మీరు చూడవచ్చు వీడియోలో, చాలా బాగుంది కదండి. తప్పకుండా కాశీకి వస్తే తప్పకుండా ఈ టెంపుల్ని కూడా దర్శించుకోండి. అలాగే కాశీ యాత్ర అనేది ఒక్క రోజులో అయిపోయేది కాదండి, చాలా చాలా ఉంటాయండి టెంపుల్స్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యమండి. చూస్తున్నారు కదా, మీకోసం అయితే ఈ విధంగానైతే చక్కటి వీడియోలు అయితే తీసి ముందు ముందు వీడియోలో పెడతానండి. శివుడు ఆజ్ఞ లేదే చీమ కూడా కుట్టదు అంటారు కదండి. మరి ఆ శివుడు ఆజ్ఞాపించాడో ఏమో తెలియదు కదండి. ఇంతమంది చక్కటి వీడియోలు తీసి మీకు చూపించే భాగ్యం అయితే నాకు కలిగిందండి. తప్పకుండా చూడండి. కాశీ యొక్క గొప్పతనం నేను చెప్పడానికి ఏముందండి, నేను చెప్పిన గొప్పతనం అయితే తగ్గిపోదండి. చెప్పడానికి అసలు నేను ఎవరండి? కాశీకి నేను చెప్పినా చెప్పకపోయినా అది ఎప్పుడు కూడా గొప్పదేనండి. సో మన హిందుత్వాన్ని కాపాడుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అనండి ఓం నమో పార్వతీ పతే, హర హర మహాదేవ్.